మరణము ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును.
ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖం మీద
ప్రభు అయిన యెహోవా ప్రతి వాని ముఖము మీద ఆ బాష్ప బిందువును తుడిచి, ప్రతి వాని ముఖము మీద బాష్ప బిందువును తుడిచివేయును.
బాష్పబిందువును తుడిచివేయును.
చూడండి, కుటుంబంలో సమస్య వచ్చినప్పుడు దుఃఖపడుతుంటారు. సమాజంలో కలిమిలు రేగినప్పుడు దుఃఖపడుతుంటుంటారు, బాధపడుతూ ఉంటుంటారు. సిగ్గిడిసినోడికి ఏ బాధ లేదు. ఎవరికి సిగ్గిడిసినోడికి ఏ బాధ ఉంటుందండి? తిట్టించుకోవడం అలవాటు, నిందలేపించుకోవడం అలవాటు, నిందలు గీయటం అలవాటు, తన్నుకోవడం అలవాటు, తన్నించుకోవడం అలవాటు. ఇలాంటి అలవాటు ఉన్న వాళ్ళకి ఏ సిగ్గుండదు. కానీ ఏమిటా ఈ బాధ, ఏమిటా ఈ శ్రమ, ఏమిటా ఈ దుఃఖం, ఏమిటా ఈ వేదన, ఏమిటా ఈ నిందని కొంతమంది కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంటారు, కన్నీరు కారుస్తూ ఉంటుంటారు. అలాంటి వారితో జీవగల దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ప్రతి వాని ముఖము మీద ఉన్న బాష్ప బిందువులు నేను తుడిచి వేస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చాలా మంది అంటారు, గుట్కాలు తిన్నాడు, ఖైనీలు తిన్నాడు, పాన్పరాకాలు తిన్నాడు, గుట్ట మరి రకరకాలుగా అయ్యి తిన్నాడు, వాడికి క్యాన్సర్ వచ్చిందంటే స్వభావమే. ఆడు చూస్తే కళ్ళు సారా ప్రతి తాగి తాగి తాగాడు, గుండె చెడిపోయిందని స్వభావమే. నాకు ఏ అలవాటు లేదు, నాకు వచ్చిందంటే క్యాన్సర్, నాకు వచ్చిందంటే గుండె జబ్బు అని ఏడుస్తుంటారు కొంతమంది, బాధపడుతుంటారు కొంతమంది. అలాంటి వారితో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీ పాప నిన్ను పట్టుకుంది కనుక, నీ పాప నిన్ను శిక్షించింది కనుక మందిరానికి వచ్చి నేను పాపిని ప్రభు అని ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, మందిరానికి వచ్చి ఎప్పుడైతే నా దోషాలు కడుగుము, నా పాపాలు కడుగుమని ప్రార్థన చేస్తావో, ఏడ్చి ప్రార్థన చేస్తావో, కన్నీరు కార్చి ప్రార్థన చేస్తావో, వాని ముఖం మీద ఆ కన్నీటిని ఆయన తుడిచి ఏం చేస్తాడట? నీ రోగాన్ని తొలగించి నీకు ఆరోగ్యం ఇస్తాడు, నీ బాధలు తొలగించి నీకు నెమ్మదిస్తాడు, నీలో ఉన్న భయమును తొలగించి ఆయన ధైర్యాన్ని ఇస్తాడు. అందుకన్నాడు భక్తుడు అన్నాడు, ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, చింతలన్నీ తీర్చి చెంత నిలుచును. కొడదాం చప్పట్లు. ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, చింతలన్నీ తీర్చి చెంత నిలుచును. ఆకలి లేదు, దప్పిక లేదు, ఆహా మన యేసుతో నిత్యానందం. ఆకలి లేదు, దప్పిక కదేతు ఆహా మన యేసుతో నిత్యానందం. Hosanna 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 హోసన్ననుచు స్తుతి పాడుచు సీయోనుకు చేరెదం. హల్లెలూయా. ప్రతి బాష్ప బిందువును నేను తుడిచివేస్తాను అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ చెప్పిన మాట ఎవరు? ఒక ముఖ్యమంత్రి, ఒక ఎంపీయా, ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ప్రధానమంత్రి కాదు, ఒక ప్రెసిడెంట్ కాదు. జీవము కలిగిన దేవుడు చెప్తున్నాడు. చూడ మాట మరొకసారి చదువుకుందాం. ప్రభు అయిన యెహోవా ప్రతి వాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయును.
తుడిచివేయును. భూమి భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును.
రెండవది, భూమి మీద నుండి ఆ తన జనుల నిందను తీసివేయి. రెండవది అంటున్నాడు, భూమి మీద నుండి ఆయన జనులు, సాతాను జనులు వేరుగా ఉంటారు, సాతాను సంబంధమైన ప్రజలు వేరేగా ఉంటారు. ఈ సాతాను సంబంధమైన ప్రజలే ఆయన జనుల మీద నిందలు వేస్తూ ఉంటుంటారు. సాతానుతో స్నేహం చేస్తూ, సాతాను సంబంధమైన చెడు పనులు చేస్తూ, సాతాను సంబంధమైన ఉద్దేశాలతో, సాతాను సంబంధ ఆలోచనలతో ఉన్నటువంటి వాళ్ళు ఆయన జనుల మీద నిందలు మోపుతారట. ఆయన ప్రజల మీద, ఆయన మీద ఆధారపడినటువంటి భక్తుల మీద నిందలు మోపుతారట. అలాంటి నిందలు భరించేవాళ్ళు, అలాంటి శ్రమలు భరించేవాళ్ళు, అలాంటి శోధన చేత నలిగిపోతున్నటువంటి వాళ్ళతో ప్రభు చెప్తున్నమాట, మీ నిందను నేను తుడిచివేస్తాను. చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. హల్లెలూయా. ఎప్పుడు దేవుని ఆలయానికి వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన జనుల మీద వచ్చి వచ్చిన నిందను నేను తుడిచివేస్తానంటున్నాడు, నేను తొలగిస్తానంటున్నాడు. ఈ వాక్యపు వాగ్దానం మనం విని కూడా దిగులు పడకూడదు. నా దేవుడు నాకు అభయం ఇచ్చాడు, నా దేవుడు నాకు భరోసా ఇచ్చాడు, ఏమండి నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా దేవుడు నాకు అండగా ఉన్నాడనే నిరీక్షణ కలిగినటువంటి వారు ధైర్యంగా దేవుని పని చేసుకుంటూ పోవాలి, ధైర్యంగా దేవుని ఆరాధించుకుంటూ పోవాలి. కొంతమంది ఎవరి కొంతమంది ఏం చేస్తారంటే, ప్రార్థనకి వెళ్తే ఈ శ్రమలు వస్తున్నాయ్యా, ప్రార్థనకి వెళ్తే ఈ నిందలు వస్తున్నాయ్యా, ప్రార్థనకి వెళ్తే ఈ కరువులు వస్తున్నాయ్యా, అందుకే ప్రార్థనకు రావట్లా.
నెలకోసారి వస్తాంలే అయ్యగారు, మీరేమనుకోవద్దు అయ్యగారు, నెలకోసారి వస్తాం. ఎందుకంటే ఈ ప్రాంతానికి వస్తే మా మీద లేనిపోని మాటలు వస్తున్నాయి, నెలకోసారి వస్తాం. ఎందుకు? ఎందుకంటే నెలకోసారి వచ్చేది భోజనం చేయడానిక? నెలకోసారి భోజనాలు పెడతారుగా, అంతేంతకు వస్తావులే ప్రసాదం. కొంతమంది నెలకోసారి వస్తారు. ఎందుకు? ప్రభు శరీరం తింటానికి, ప్రభు రక్తం త్రాగటానికి. కొంతమంది పండగకోసారి వస్తారు, పండగకోసారి వస్తారు. ఆ పండగ రోజున కేక్ కట్ చేసి కేక్ పెడతారు. ఏమంటే ఇలా మానేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఈరోజు ప్రభు చెప్తున్నాడు, భూమి మీద ఉన్న
తన జనుల నిందను
తన జనుల నిందను తీసివేయుదును, తీసివేస్తాను.
తీసివేయును.
తన జనుల మీద, ఆయన ప్రజల మీద సాతాను సంబంధమైన ప్రజలు వేస్తున్న నిందలు ఏమంటే ఏ నిందలంట? సాతాను సంబంధమైన స్నేహితులు ఆయన ప్రజల మీద, ఆయన సేవకుల మీద నిందలు మోపుతారు. నరవలేని నాలుక నానా విధాలుగా మాట్లాడుతుంది. ఇక్కడ మాట్లాడిన మాట అక్కడ నేను అనలేదంటారు. ఈ నిందలు మోపే బ్యాచ్ ఉంటారు కొంతమంది. అలాంటి వారికి కాదు ఈ వాగ్దానం. ఆ నిందలు భరిస్తున్నటువంటి ప్రజలకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నా ప్రజల నిందలు తొలగిస్తానంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది ఉన్నారండి. వారు విశ్వాసంతో దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుని మీద విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తున్నప్పుడు చాలా మంది అవమానపరిచిన వాళ్ళు ఉన్నారు, కించపరిచిన వాళ్ళు ఉన్నారు, దూషించిన వాళ్ళు ఉన్నారు, నిందలు మోపిన వాళ్ళు ఉన్నారు. కానీ సజీవుడైన దేవుడు వారి శ్రమలో తోడుగా ఉండి, వారికి వచ్చిన సమస్యలను తోడుగా ఉండి వాటన్నిటిని తొలగించి వారికి విజయాన్ని కలిగించాడు. చాలా మంది మనకు.